నా పేరు అబ్దుల్ మజీద్. నేను ఎస్ఏబిలో డిప్యూటీ సర్క్లర్గా పనిచేశాను. అప్పటి నుంచి నేను రిటైర్మెంట్ తీసుకుని వచ్చాను. గత ఇరవై రెండు సంవత్సరాలుగా నేను షుగర్ రోగిని. ప్రతి నెల నా షుగర్ పరీక్ష చేయించుకునేవాడిని. అది ఏప్రిల్ నెల విషయమైతే, ఏప్రిల్ నెల చివర్లో నేను బ్లడ్ షుగర్ టెస్ట్ చేయించుకున్నాను. హోమియోపతి పేరు ఎన్ఎస్ అని చెప్పి నేను నా చికిత్స చేయించుకున్నాను. తర్వాత నేను గూగుల్లో సెర్చ్ చేయగా అక్కడ నాకు ఒక నంబర్ దొరికింది. ఆ నంబర్కు డయల్ చేసినప్పుడు నాకు మొదట డాక్టర్ నీలం గారితో పరిచయం అయింది. దేవుడికి లక్షలాది సార్లు కృతజ్ఞతలు. పైనున్నవాడి దయ వల్లనే నేను ఈరోజు బాగున్నాను.
నమస్కారం, భారత్ హోమియోపతిక్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో నేను మీకు ఒక రోగిని పరిచయం చేయబోతున్నాను. వారు భారత్ హోమియోపతి ద్వారా ఆన్లైన్ కన్సల్టేషన్ తీసుకున్నారు మరియు ఇప్పుడు వారు పూర్తిగా కోలుకున్నారు. ఇప్పుడు మీలో చాలామంది రోగులు కామెంట్స్లో మమ్మల్ని అడుగుతుంటారు, భారత్ హోమియోపతి ద్వారా ఆన్లైన్ కన్సల్టేషన్ తీసుకోవచ్చా లేదా అని. అందుకే నేను మీకు చెప్పాలనుకుంటున్నాను, భారత్ హోమియోపతి ద్వారా ఆన్లైన్ కన్సల్టేషన్ తీసుకోవచ్చు. మీరు భారత్ హోమియోపతి ద్వారా ఆన్లైన్ కన్సల్టేషన్ తీసుకున్నప్పుడు డాక్టర్లు మీ రోజువారీ కార్యకలాపాలపై కూడా శ్రద్ధ వహిస్తారు. మీ అసలు పరిస్థితి ప్రస్తుతం ఏంటి, దానికి అనుగుణంగా మందుల్లో చేయాల్సిన మార్పులు కూడా మీకు వివరంగా చెబుతారు. వీడియో ప్రారంభంలో నేను మీతో చెప్పినట్లుగా ఈరోజు నేను మీకు ఒక రోగిని పరిచయం చేయబోతున్నాను. ఆయన భారత్ హోమియోపతి ద్వారా ఆన్లైన్ కన్సల్టేషన్ తీసుకున్నారు మరియు ఇప్పుడు పూర్తిగా కోలుకున్నారు. ఆ రోగి జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లా నౌపురా గ్రామానికి చెందినవారు. ఆయన పేరు అబ్దుల్ మజీద్ భట్ మరియు ఆయన వయస్సు కూడా చాలా ఎక్కువ. వీరు ఇరవై రెండు సంవత్సరాలుగా షుగర్ సమస్యతో బాధపడుతున్నారు. అందువల్ల వీరు షుగర్ టెస్ట్, కెఫ్టీ టెస్ట్ చేయించుకున్నప్పుడు వీరి క్రియాటినిన్ స్థాయి కూడా పెరుగుతోందని తెలిసింది. వీరి క్రియాటినిన్ స్థాయి ఒక పాయింట్ రాక్ దాటిపోయింది. దాంతో వీరు అనేక సమస్యలను ఎదుర్కొంటున్నారు. వారికి హైపర్ టెన్షన్ కూడా వచ్చింది. నేను చెప్పినట్లుగా వీరికి ఇరవై రెండు సంవత్సరాలుగా డయాబెటిస్ సమస్య ఉంది. డయాబెటిస్ పెరిగిపోయింది. అలాగే వీరి ఆకలి చాలా తగ్గిపోయింది. బరువు తగ్గడం కూడా ఎక్కువగా మొదలైంది. వీరు అజీర్ణ సమస్యలతో కూడిన రోగిగా మారిపోయారు. కానీ వీరు భారత్ హోమియోపతి నుండి చికిత్స తీసుకున్న తర్వాత ఒక నెలలోపే వీరి ఈ సమస్యలు అన్నీ నెమ్మదిగా తగ్గిపోవడం ప్రారంభమయ్యాయి. అంటే వీరి హైపర్ టెన్షన్ సమస్య పూర్తిగా పోయింది. అలాగే వీరికి ఉన్న డయాబెటిస్ కూడా చాలా వరకు నియంత్రణలోకి వచ్చింది. అలాగే వీరి ఆకలి తగ్గిన సమస్య కూడా పూర్తిగా సరిగా అయింది. ఇప్పుడు వీరు బాగా సుఖంగా భోజనం చేయగలుగుతున్నారు. మీరే చూడండి, అబ్దుల్ మజీద్ గారు భారత్ హోమియోపతిక్ గురించి ఏమి చెప్పారు, మీ గురించి ఏమి చెప్పారు, ఒక్కసారి అబ్దుల్ మజీద్ గారి మాటలు వినండి.
యూనిటీ యూనియన్ టెరిటరీలోని అనంతనాగ్ జిల్లా. అందులోని ఒక గ్రామం చాలా ప్రసిద్ధి చెందింది. అది నేషనల్ హైవే ఈస్ట్ సైడ్లో ఉంది. ఆ గ్రామం పేరు నప్లెచి. నేను అక్కడే నివసిస్తున్నాను. నా పేరు అబ్దుల్ మజీద్. నేను ఎస్ఏబిలో డిప్యూటీ సర్క్లర్గా పనిచేశాను. అక్కడి నుంచే నేను రిటైర్ అయ్యాను.
గత ఇరవై రెండు సంవత్సరాలుగా నేను షుగర్ రోగిని. ప్రతి నెల నా బ్లడ్ షుగర్ టెస్ట్ చేయించుకునేవాడిని. అది ఏప్రిల్ నెలలో జరిగింది. ఏప్రిల్ నెల చివర్లో నేను బ్లడ్ షుగర్ టెస్ట్ చేయించుకున్నప్పుడు దానితో పాటు liquid profile, K F T, discipleship test కూడా చేయించుకున్నాను. అక్కడ నేను చూసినప్పుడు నా క్రియాటినిన్ స్థాయి బోర్డర్ లెవెల్కి చేరింది. తర్వాత నేను దాన్ని ఇన్ఫోలో చూసినప్పుడు అది బోర్డర్ లెవెల్కి చేరిందని నాకు తెలిసింది. అందుకే నాకు వెంటనే దానికి చికిత్స కోసం నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. హోమియోపతిలో భారత్ హోమియోపతికి చాలా పెద్ద పేరు ఉంది. ఈ హోమియోపతి పేరు విని నేను నా చికిత్స చేయించుకున్నాను. తర్వాత నేను గూగుల్లో సెర్చ్ చేశాను. అందులో నాకు నంబర్ దొరికింది. నేను డయల్ చేసినప్పుడు మొదట నాకు డాక్టర్ నీలం గారితో పరిచయం అయింది. డాక్టర్ నీలం గారితో నేను ఈ విషయంపై మాట్లాడినప్పుడు ఆమె నన్ను డాక్టర్ ఫెసీల్, డాక్టర్ అఫ్సార్, డాక్టర్ తస్సీన్ గార్లతో మాట్లాడేలా చేశారు. వాళ్ళు నాకు అన్ని టెస్టుల రిపోర్టులు చేయించమన్నారు. అందుకే నేను వాట్సాప్ ద్వారా వాటన్నింటినీ పంపించాను. నేను అవి చేయించాను కూడా. ఒక జీబీ కాపీ కూడా పంపించాను. దాంతో వారు కన్సల్టేషన్ చేశారు. నాలుగు ఐదు డాక్టర్లు. చివర్లో ఉన్నవారు డాక్టర్ ఇలిం, డాక్టర్ డీలం, డాక్టర్ తమ్సీల్, ఒక డాక్టర్ పేరు ఏమిటో ఆ నిహాల్ గారు మరియు వారి డిపార్ట్మెంట్ వారు కూడా మొత్తం కన్సల్టేషన్ చేశారు. అందువల్ల నా అన్ని రిపోర్టులను పూర్తిగా ట్రేస్ చేసి సమీక్షించారు. అప్పుడు వారు నాకు ఒక నెల పాటు ఒక మందు పంపించారు. నేను ఆ మందును కొనసాగించాను. దాంతో నా శరీరంలో క్రియాటినిన్ స్థాయి ఒక స్థాయికి వచ్చింది. దాంతో వారు రెండో నెలకు మరో మందు ఇచ్చారు. ఆ మందును నేను వాడుతున్నాను. అదన్ తర్వాత మూడో నెల వచ్చింది. అప్పుడు వారు నాకు ఇంకొక మందు పంపించారు. దానిని కూడా నేను వాడుతున్నాను. ధన్యవాదాలు పరమాత్మకి లక్షలాది సార్లు కృతజ్ఞతలు. పైవాడికి ఆయన దయ వల్లనే నేను ఈరోజు బాగున్నాను. నా సోదరులందరికీ ఇలాంటి మందుల వల్ల అనారోగ్యానికి గురైన వారికి నేను సలహా ఇస్తున్నాను. వారు ఈ సంస్థ ద్వారా లాభం పొందాలి.
మీరే చూశారు అబ్దుల్ మజీద్ గారు ఎలా కోలుకున్నారు. ఆన్లైన్ కన్సల్టేషన్ ద్వారా ఆయన కోలుకున్నారు కాబట్టి మీరు కూడా కోలుకోవచ్చు.
మీరు అనుకుంటే మీ kidney సమస్యను సరిచేయడం సాధ్యం కాదు, లేదా మీ kidney పనితీరు పెరగదు, లేదా మీకు ఆకలి తగ్గిపోతే, లేదా మీరు ఎక్కువగా అలసటగా అనిపిస్తే అవి ఎప్పటికీ సరవ్వవు అనుకుంటే మీరు తప్పు. ఎందుకంటే అబ్దుల్ మజీద్ గారు కోలగలిగితే మీరు కూడా కోలగలరు. దీనికోసం మీరు చేయాల్సింది ఏమిటంటే, దీనికోసం మీరు క్రింద ఇచ్చిన నంబర్కు కాల్ చేసి భారత్ హోమియోపతి డాక్టర్ల బృందంతో కన్సల్టేషన్ తీసుకోవాలి. మీరు kidney సమస్యతో బాధపడుతున్నట్లయితే ఆలస్యం చేయకండి. నేరుగా క్రింద ఇచ్చిన నంబర్కు కాల్ చేయండి.